ప్రతిజ్ఞ. ఎల- ఎరకల కాలనీ గ్రామ ప్రజలమైన మేము ఈ దినము నుండి అటవీ సంరక్షణ కొరకు మా వంతు కృషి చేస్తామని, అడవులను, వన్యప్రాణులను సంరక్షిస్తామని, చెట్లను, వెదుర్లను, కలపను నరకమని, నరకనివ్వమని, జంతువులను వేటాడబోనివ్వమని, వాటికి ఉచ్చులను, వలలను ఎవ్వరిని పెట్టనీయమని, అట్లు ఎవరైనా పెట్టిన యెడల వారి పట్ల చట్టపరమైన చర్యలు తీసుకునేలా అటవీ శాఖకు సిబ్బందికి తగు సమాచారము ఇస్తామని, అటవీ సంరక్షణ, వన్యప్రాణుల సంరక్షణ విషయంలో మా వంతు కృషి తప్పకుండా చేస్తామని, అటవీ అధికారులకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేయుచున్నాము.